Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులైందని పొలానికి వెళ్ళానండి. మా హస్బెండ్ పొలంలో నీళ్లు కట్టిస్తున్నారు మనిషిని పెట్టి. ఎంతవరకు తడిచింది పొలము, చుట్టూ వాటర్ ఎలాగా ఈ తాతని పెట్టి నీళ్లు కట్టిస్తున్నారండి. మా హస్బెండ్ చూడ్డానికి వస్తే చేలో పూలు ఉన్నాయి, చెట్ల నిండా కోసుకుందరా అని నన్ను తీసుకొచ్చారు. ఎండగా ఉందని మా హస్బెండ్ హెల్మెట్ కూడా దిగలేదు. ఇంకా చాలా సంవత్సరాల క్రితం ఈ పైరు వేసామండి. ఏంటో తెలిస్తే గెస్ చేయండి. మా పాప కడుపులో ఉన్నప్పుడు ఈ పైరు వేశారు మా హస్బెండ్. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు వేశారు. ఇప్పుడు బాగా డిమాండ్ ఉంది ఈ పైరుకి. చూడండి, ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నీళ్ళు కడుతుంటే చల్లగా నీళ్ళల్లో అలా తిరుగుతూ ఉన్నాను. వచ్చే దారిలో చెప్పులు తెగిపోతే చెప్పులు కుట్టమని ఇచ్చాను. ఆ చెప్పులు ఆయన 1 అవర్లో రమ్మ అన్నాడు. ఇంక ఈ చల్లని నీళ్ళల్లో అలా తిరుగుతున్నా. తాత నీళ్ళు కడుతుంటే పొలం అంతా చూసి లోపల కలుపు తీపియాలని మా హస్బెండ్ అంటున్నారు. చూడలేదు కదా అని తీసుకొస్తే నేను సరదాగా అలా తిరుగుతున్నాను. ఏమైనా పొలానికి వస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ చల్లని గాలి, ఆ పైరుని చూస్తే చాలా ఆహ్లాదకరంగా. ఇంట్లో ఉంటే ఆ నాలుగు గోడల మధ్య పొల్యూషను, బైక్ హారన్లు అన్ని గోల. అదే చేనుకి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పొలంలో అలా తిరుగుతా ఆ పచ్చని పైరుని చూస్తూ అలా తిరుగుతున్నాను. తర్వాత ఇంకా షెడ్ కిందకి వచ్చేసాం, ఎండ ఎక్కువైందని. షెడ్ కిందకి వచ్చేసి మా హస్బెండ్ చెట్లన్నిటికీ నీళ్ళు పడుతున్నారండి. నేను విఐపీలా ఎప్పుడన్నా అలా వస్తూ ఉంటాను. ఎప్పుడన్నా అలా వచ్చి ఇదిగోండి ఈ పూలు కోయిస్తాం వస్తాను. ఈ పూలు మా హస్బెండ్ కొయ్యలేను నేను. ఆ పూలు కోసుకొని, ఈ పూలు కోయడానికి ఒక 10 రోజులకు ఒక ఇంకా చెప్పులు లేకుండా అలా పొలంలో అలా తిరుగుతున్నాను. మా హస్బెండ్ ఇక్కడ చెట్లు ఉన్నాయండి, చెట్లన్నిటికీ నీళ్లు పడుతున్నారు. బిల్వం, మారేడు చెట్లు అన్నీ ఉన్నాయి, అన్నిటికీ నీళ్లు పడుతున్నారు. ఇంకా మందారం చెట్లు, మల్లెపూలు కూడా వచ్చినట్టున్నాయి. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ స్మెల్ వస్తుంటే ఇక్కడ గులాబీలు, మల్లెపూలు కూడా కోసానండి దేవుడి పూజ కోసం. కానీ మల్లెపువ్వు మంచి ఒక్క రెండు పూలు ఎంత స్మెల్ వస్తుందండి. ఇంకా చెట్టు నిండా గులాబీలు కూడా ఉన్నాయి. గులాబీ పూలన్నీ అలా కోసేసి అన్నీ అలాగా ఈ కనకాంబరం పూలు కూడా కోసుకొని, శివరాత్రి ముందు రోజు వీడియో అండి. భీమలింగేశ్వర స్వామి గుడిని శివరాత్రికి అంతా ముస్తాబు చేస్తుంటే కాళ్ళు కడుక్కొని ఇంకా శివాలయంలోకి వెళ్తున్నా చూడండి. శివరాత్రి ముందు రోజు వీడియో. భీముడు ప్రతిష్ఠించిన శివాలయం భీమేశ్వరం. శివరాత్రికి అంతా ముస్తాబు చేస్తున్నారు. సేమియాలన్నీ వేసేసి రేపు కలకల అంటదండి గుడి. చుట్టుపక్కల పల్లెలందరూ చుట్టుపక్కల పల్లెల నుంచి అందరూ వస్తారండి ఈ గుడికి. చాలా బాగా సందడి సందడిగా ఉంటుంది.
పొలాలకు వెళ్తా డైలీ ఈ గుడికి ఎవరు రారు, కానీ శివరాత్రి స్పెషల్ డేస్లో మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా శివయ్యని ఈరోజు చూసి అలా దండం పెట్టుకొని తాళాలు వేసారని ఇంకా బయట నుంచి నందీశ్వరుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని నందీశ్వరుడికి చెవిలో అన్నీ చెప్తున్నాను. పోవమ్మ ఎన్నిసార్లు చెప్తావు, చెప్పినయే చెప్తా ఉంటావు అని నందీశ్వరుడి దగ్గర కూర్చొని శివయ్యకి చెప్పు నందీశ్వర తాళం వేసేసారు అని నందీశ్వర చెవిలో కోరికల లిస్ట్ అంతా చెప్పేస్తూ ఉంటాను. ఎప్పుడు చెప్పినే చెప్తా ఉంటావు, ఎన్నిసార్లు చెప్తావు అని నందీశ్వరుడు ఎక్స్ప్రెషన్. నందీశ్వరుడు చూడండి, ఇంకా దండం పెట్టుకొని నందీశ్వరుడు చెవిలో ఏ కోరికలు ఉన్నా శివయ్యకి చెప్తాడంటండి నందీశ్వరుడు చెప్తే. ఇంకా నందీశ్వరుడికి కోరికల లిస్ట్ అంతా చెప్పేసి ఇంకా దండం పెట్టుకొని ఇంకా ఎదురుగా గుళ్ళు, మా హస్బెండ్ ఇక్కడ హుండీలో ఎప్పుడు డబ్బులు వేస్తూ ఉంటారండి. ఆ హుండీలో డబ్బులు లోపలికి వెళ్ళలేదని పెన్ను పెట్టి లోపలికి ప్రెస్ చేస్తున్నారు. ఇంకా పెన్ను పెట్టి లోపలికి అనేసి ఇంకా పక్కనే పార్వతీదేవిని అలా చూసి దండం పెట్టుకొని రేపు రాలేకపోతున్నానమ్మా అని ఇవాళ దండం పెట్టుకొని రేపు మా బాబు బర్త్డే, మా బాబు దగ్గరికి వెళ్తున్నాను దేవుడికి చెప్పేసి ఇంకా చుట్టూ అలా తిరుగుతా, చుట్టూ గుళ్ళు ఉంటాయండి చాలా గుళ్ళు. ఇంకా ఇక్కడ సాయిబాబా గుడి ఉంది, ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా సాయిబాబా దగ్గర అలా దండం పెట్టుకొని పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామికి అలా దండం పెట్టుకొని శివరాత్రికి చుట్టుపక్కల భక్తులు బాగా వస్తారండి. భోజనాలు పెడతారు, ప్రభలు తీసుకొని వస్తారు, పూజలు అభిషేకాలు చాలా బాగా జరిగిద్ది. రేపు పొద్దు నుంచి రాత్రి దాకా కోలాహలంగా ఉంటుంది గుడి నిండా లైటింగ్స్ తోటి దీపకాంతులతోటి వచ్చే ప్రజలంతా దీపాలు పెట్టి కలకలా ఉంటుంది గుడి మాత్రం. రోడ్డు హైవే పక్కనే ఉంటుంది. ఇదిగోండి హైవే బస్సు వెళ్తుంది చూసారా, హైవే ఆనుకోనే ఉంటుంది. రేపు ఆ రోడ్డు మించి అసలు ఎలా కలకలా అంటూ ఉంటుందో. వస్తా వెళ్తా ఎప్పుడు వస్తూ ఉంటామండి పొలానికి వెళ్ళేటప్పుడల్లా. ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరాం. చూడండి మైల్ రాయి చూపిస్తా. మా ఊరు నుంచి కరెక్ట్గా 8 కిలోమీటర్స్ ఉంటుంది గుడి. ఇదిగోండి మైల్ రాయి మీద 8 అనేసి ఉంది.